ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాక్యము, నా దేవుడు నా ప్రార్థన నాలకించును. మీకా ఏడవ అధ్యాయము ఏడవ వచనము. ఈ యొక్క వాక్య భాగంలో ప్రార్థన దేవుడు ఏ విధముగా వింటాడు, ఎవరి ప్రార్థన వింటాడు, ఏ విధముగా వింటాడు అనేది ఈ మూడు విషయాలు మనం ఈరోజు చూద్దాము. అయితే ఇక్కడ దేవుడు నీ యొక్క ప్రార్థన ఆలకించేవాడుగా ఉన్నాడు. ఎప్పుడు, ఎలా, ఏ విధముగా అని మనం చూసినట్లయితే దేవుని కొరకు మనము కనిపెట్టుకొని ఉండాలి. ఒక ఒకసారి ప్రార్థన చేసి మనం వదిలిపెట్టడం కాకుండా, లేదా ఒక రోజు, ఒక నెల, ఒక రెండు నెలలు, మూడు నెలలు ఇలా కాదు. అయితే నీ జీవితంలో కార్యము జరిగేంత వరకు నువ్వు పట్టుదల కలిగి ప్రార్థన యందు పట్టుదల కలిగిన వారై ఉండి, అదే విధముగా నీ పట్ల దేవుడు చేయబోనటువంటి కార్యము కొరకు, ఆయన యొక్క ఆశ్చర్య కార్యాల కొరకు నీవు కనిపెట్టుకొని ఉండాలి. ఎంతసేపు అనంటే నీ జీవితంలో ఎప్పుడు ఎప్పుడు వరకు నీ జీవితంలో కార్యాన్ని నువ్వు చూస్తావో అప్పటి వరకు కూడా ఓపిక కలిగి విసుగక నిత్యము ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే యెహోవా కోసం ఎదురు చూస్తూ ఆయన యొక్క మాట కోసం, నీ జీవితంలో జరగబోయినటువంటి కార్యం కోసం ఎదురు చూసి కనిపెడతావో, కనిపెట్టేటువంటి ప్రార్థన దేవుడు త్వరగా ఆలకిస్తాడు. నీవు ప్రార్థన చేసి వదిలివేయడమే కాకుండా దానికోసం నీవు కనిపెట్టాలి. మనుషులపైన ఆధారపడక దేవుని దేవుని కోసం నువ్వు ఎదురు చూస్తూ ఆయన మాట కోసం నువ్వు కనిపెడుతూ ఉన్నప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీ ప్రార్థనకు జవాబును దయచేస్తాడు. ఆమెన్. ఈ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి హృదయంలో నెరవేరాలని కోరుకుంటూ, ఫలించాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము యేసయ్య. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్య, మీ బంగారు పాదములకు వెలకట్టలేని వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు తండ్రి. నాయన, ఇచ్చినటువంటి ఈ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి హృదయములో ముప్పుదంతులుగా, అరవదంతులుగా, నూరంతలుగా మీరు ఫలింపచేయండి. దీవించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి స్థిరపరచమని వేడుకుంటున్నాము తండ్రి. నాయన, ఈ యొక్క వాక్యము ద్వారా అనేక మంది నాయన రక్షించబడులాగున, వారి జీవితాలు మార్చబడులాగున దేవా, అనేక మంది నాయన మీ యొక్క ప్రార్థనలో నాయన పట్టుదల కలిగి జీవించువారుగా దాన్ని ప్రతి ఒక్కరు మీరు ఆయత్తపరచండి, మేలులతో నింపమని వేడుకుంటున్నాము ఏసయ్యా. సహాయం చేయండి తండ్రి. ఈ దినమంతయు మీ కాపుదల కింద భద్రం చేయండి.
చేయుచున్న పనులలో మీరు తోడై నడిపించండి, దీవించమని అడుగుతున్నాము దేవా. తండ్రి, మాకు ముందుగా మీరు నడిచి చేయుచున్న ప్రతి ఒక్క ప్రయత్నములో పనిలో విజయాన్ని చేకూర్చమని వేడుకుంటున్నాను స్వామి. సహాయం చేయండి తండ్రి. ప్రతి ఒక్కరి పక్షాన నేను ప్రార్థిస్తూ ఉంటుండగా మా యొక్క ప్రార్థన మీరు ఆలకించినందుకై మీకు వందనములు తండ్రి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి, బలహీనలకు బలం చేకూర్చండి, రోగులను మీరు ముట్టండి, స్వస్థపరచండి దేవా. చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేయండి తండ్రి. నైనా క్షేమాభివృద్ధిని వారికి కలిగించండి దేవా. వ్యసనాల భారీ నుంచి విడుదల కలిగించండి. కుటుంబాల్లో నెమ్మదిని, శాంతి సమాధానమును, ఐక్యతను దయచేయమని వేడుకుంటున్నాం దేవా. విడిపోతున్న కుటుంబాలను మరలా ఒకరి పట్ల ఒకరికి సమాధానమును, ఐక్యతను మరి కలిగించి దేవా, మరలా వారు జతపర జతపరచబడటానికి, ఐక్యపడటానికి మీ కృపను కనికరమును చూపించమని వేడుకుంటున్నాం దేవా. వారి ద్వారా వారి బిడ్డలు, కుటుంబం అంతా మరలా తండ్రి నాయన వారు మరలా ఆయన కొత్త జీవితాన్ని జీవించడానికి సహాయం చేయండి నాయన. వారి చుట్టూ, వారి బల్ల భోజనపు బల్ల చుట్టూ ఒలివ మొక్కల వారి వాళ్ళ బిడ్డలు ఆశీర్వదించబడలాగున దేవా సమాధానమును, ఐక్యతను దయచేయమని వేడుకుంటున్నాం దేవా. సహాయం చేయండి, బలహీనలకు బలం చేకూర్చండి, రోగులను మీరు ముట్టండి, స్వస్థపరచండి. పరీక్షలకు వెళ్తున్న వారి కోసం ప్రార్థిస్తూ ఉంటుండగా ఏసయ్య తండ్రి ప్రతి ఒక్క పరీక్షలో ప్రతి ఒక్కరికి విజయం చేకూర్చండి. మీ చిత్తమైతే సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. గృహాలు లేని వారి కోసం ప్రార్థిస్తూ ఉంటుండగా చక్కగా వారి గృహాలు నిర్మించుకోవడానికి తగినటువంటి సహాయము, చేయూతను వారికి అందించమని వేడుకుంటున్నాము తండ్రి. నాయన ఎంతో మంది నాయన కృంగిన స్థితిలో ఉన్న వారిని లేవనెత్తమని వేడుకుంటూ ఆది నుంచి అంతం వరకు తోడైండి నడిపించు వాడై నీవు ఉండగా ప్రతి ఒక్కరి పైన మీ యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు కుమ్మరించమని ఏసే నామమును అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.